కెమెరామ్యాన్ మధుతో రాధామోహన్ దాస్, విశాఖపట్నం. అంతే. నేను ఏ శ్లోకం చెప్దాం అనుకుంటా అంటే, ఆత్మసాక్షాత్కార శాస్త్రం బుక్ ఉందా మీ దగ్గర పుస్తకం, లేకపోతే కొనుక్కో, కొని అందరికి పంచు.
ఆ!
నా ఫేవరెట్ బుక్ పుస్తకం, నేను ఈ మార్గంలోకి రావడానికి కారణమైన మొట్టమొదటి పుస్తకం ఆత్మసాక్షాత్కార శాస్త్రం. ఇరవై ఏడేళ్ల క్రితం అరవై రూపాయలు, ఇప్పుడు వంద రూపాయలు అంతే. నాకు ఆ పుస్తకం మా ఫ్రెండ్ ఇచ్చాడు. ఏ మా దగ్గర వందల బుక్ ఉంటే వీడిచ్చిన బుక్ చదువుతామని అది పడేశాను. మళ్ళీ చదివా, మళ్ళీ చదివా, ఆడితో గొడవ పెట్టుకున్నాను, ఏయ్ ఇది కరెక్ట్ కాదు అది ఇది అని. మళ్ళీ ఒక నలభై యాభై పేజీలు చదివే వరకు ఆ తర్వాత కన్విన్స్ అయ్యి తర్వాత కంటిన్యూ అయ్యాం. విషయం ఏంటంటే, ఇప్పుడు మనం ఏఆర్ రెహమాన్ వీడియో చూసామా?
ఆ! చూసాము.
అతని చేతికి తాడు కట్టుకుని కువైట్లో, he's a South India and listening from South Africa.
అవును. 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 చదువుతాం.
ఆవిడ పేరు గోపికా మాతాజీ ఏదో ఉంది.
హ్మ్.
అసలు ఎలా పాడేస్తుంది ఆవిడ?
చాలా బాగా.
మనసు ఎక్కడికి వెళ్ళిపోతుంది? సౌత్ ఆఫ్రికన్ ఆవిడ. జయ రాధా మాధవ కుంజ విహారీ గోపీజన వల్లభా గిరివరధారి యశోదనందన బ్రజ జనరంజన యమున తీరా వనచారి యమున తీర వనచారి. ఇతను ఎంత ఆనందంగా అలా కూర్చుని కూల్గా అలా వీడియో తీస్తున్నాడు.
అవును.
చేతికి తాడు కట్టుకుని ఏదో తప్పదరా అని కార్యక్రమానికి రావడం వేరు, వాళ్ళ ఇంట్లోనే భజన ఇంతకే.
వాళ్ళ ఇంట్లో.
నీకు అర్థమైందా? చూడు, భజన వాళ్ళింట్లోనే, భజన వాళ్ళింట్లోనే పెట్టుకున్నారు. ఇక్కడ విషయం మీకు ఏం చెప్పదలిచా అంటే, మన అందరికీ లోపల కృష్ణుడి పట్ల ప్రేమ ఉంది. ఈ మాయ చేత అది కప్పబడింది. నేను చెప్పిన పుస్తకంలో పదకొండో పేజీలో రాసి ఉంటుంది నిత్యసిద్ధ కృష్ణ ప్రేమ. ఇప్పుడు ఏఆర్ రెహమాన్కి ఆత్మసాక్షాత్కారం పుస్తకానికి సంబంధం ఏంటి? అది చెప్పడానికి ఉపన్యాసం. నిత్యసిద్ధ కృష్ణ ప్రేమ సాధ్య కబూనాయ్ శ్రవణాది శుద్ధ చిత్త కరయే ఉదాయ్. అంటే ఏమిటి? ప్రతి హృదయంలో కృష్ణుడి పట్ల ప్రేమ నిగూఢంగా ఉంది. The dormant love of Godhead is there in everyone's heart, but it is covered. It should be awaken by hearing and chanting. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. అందుకని మనం బాగా వినగలిగితే, మంత్రం అనగలిగితే అది మనల్ని ఎంత ఉద్ధరిస్తుందో.
బుద్ధిమంతుడైన వాడు లోపలున్న పరమాత్మతో సమాగమం అయి ఎప్పుడు నందతి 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 నిత్యం. త్యాగరాజస్వామి చెప్పారు, చందురు వర్ణుని అంద చందమును హృదయారవిందమున జూచి బ్రహ్మానంద మనుభవించువారెందరో మహాను భావులు. అందరికీ వందనము ఎందరో మహాను భావులు. అందుకని బుద్ధిమంతుడైన వాడు అలా త్యాగరాజ స్వామి వల్ల హృదయంలో ఉన్నటువంటి పరమాత్మని చూసి ఎప్పుడూ పొంగిపోతూ ఉంటాడు. చంద్రుడు వర్ణుని అందచందమును అన్నారు. చంద్రుడు తెల్లగా ఉంటాడు, మరి రామచంద్రమూర్తి నీలమేఘ శ్యాముడు కదా. అంటే చంద్రుడు లాంటి తెల్లని గుణాలు కలిగినటువంటి రామచంద్రమూర్తిని హృదయంలో చూసి ఎప్పుడూ పొంగిపోతూ ఉండేటువంటి వాడు మహానుభావుడు. అటువంటి వారికి నా నమస్కారం. అంతేగా లిఫ్ట్ ఇచ్చిన వాడికి గిఫ్ట్ ఇచ్చిన వాడికి కాదు. ఎవ్వని అవతారమెల్ల భూతములకు సుఖమును వృద్ధియు స్వరతి చేయు నెవ్వని శుభనామమి ప్రొద్దునుడు వంగ సంసార బంధంబు సమసిపోవు నెవ్వని చరితంబు హృదయంబు చేర్పగ భయమంది మృత్యు పరువు వెట్టు నెవ్వని పదనదినే పారు జలముల సేవింపనై మల్ల సిద్ధి గలుగు దపసులెవ్వని పాదంబు దగిలి శాంతి తిరువుగాంచిరి వసుదేవ దేవకులకు నెవ్వడు దయించద సత్కథలెల్ల వినంగా నిచ్చపుట్టెడు నెరిగింపు మిద్ద చరిత. శ్రీ పద్మావతి బాలాజీ భగవానికి, శ్రీ బృందావన విహారీ లాల్కి, శ్రీ లడ్డు గోపాల్ భగవానికి, సీతారామచంద్రమూర్తి భగవానికి, గోవిందా శ్రీల ప్రభుపాదకి.
జై. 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 గోవింద. జై.
Thank you.